హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. నేను మీ Saritha. Welcome back to iSmart Saritha channel. Friends, please like, share and subscribe my channel. Karthika మాసంలో వచ్చే కార్తీక పౌర్ణమి పరమ పవిత్రమైనది. కార్తీక పౌర్ణమికు చాలా ప్రత్యేకత ఉంది. కార్తీక మాసమంతా చేసే పూజలు ఒకెత్తు అయితే ఈరోజు చేసే పూజలు మరో ఎత్తు. కార్తీక పౌర్ణమి నాడు చేసే పూజల వల్ల కోటి జన్మల పుణ్యం లభిస్తుంది. కార్తీక పౌర్ణమి నాడు ప్రతి ఒక్కరూ తప్పకుండా మూడు వందల అరవై ఐదు వత్తులను వెలిగించాలి. మూడు వందల అరవై ఐదు వత్తులు వెలిగించేటప్పుడు తీసుకోవలసిన జాగ్రత్తలు ఏమిటి, పాటించవలసిన నియమాలు ఏంటి, ఏ సమయంలో మూడు వందల అరవై ఐదు వత్తులను వెలిగించాలి, అలాగే పౌర్ణమి రోజున ఎటువంటి పూజలు చేస్తే శివుని అనుగ్రహం లభిస్తుందో ఈ వీడియోలో తెలుసుకుందాం. నవంబర్ పదిహేనవ తేదీ శుక్రవారం నాడు కార్తీక పౌర్ణమి వచ్చింది. పౌర్ణమి తిథి ఉదయం ఆరు గంటల ముప్పై ఒక్క నిమిషాలకు ప్రారంభమవుతుంది. కార్తీక పౌర్ణమి నాడు ఎవరికి తోచిన విధంగా వారు పూజలు చేస్తూ ఉంటారు. అసలు కార్తీక పౌర్ణమి పూజ విధానం గురించి మన పురాణాల్లో ఏమని చెప్పారంటే, కార్తీక పౌర్ణమి రోజున ఖచ్చితంగా నదీ స్నానం చేయాలి. ఈ రోజు నదీ స్నానం చేయడం వల్ల కోటి జన్మల పుణ్యఫలం లభిస్తుంది. కార్తీక పౌర్ణమి నాడు నదీ స్నానం చేయలేని వాళ్ళు ఇంట్లో స్నానం చేసేటప్పుడు నీటిలో కొంచెం గంగాజలం వేసుకొని స్నానం చేస్తే పుణ్యనదిలో స్నానం చేసినంత పుణ్యం లభిస్తుంది. గంగాజలం లేని వాళ్ళు నీటిలో పసుపు వేసుకొని స్నానం చేయవచ్చు. ఉదయం ఇలా స్నానం చేసిన తరువాత పూజ గదిని శుభ్రం చేసుకొని ఇంట్లో దీపారాధన చేసుకోవాలి. ఈ రోజున పూజను చేసేవారు కేవలం ఆవు నెయ్యితో మాత్రమే దీపాలను వెలిగించాలి. ముఖ్యంగా కార్తీక పౌర్ణమి నాడు ఉదయం చేసే పూజల కన్నా సాయంత్రం చేసే పూజలకే రెట్టింపు పుణ్యఫలం లభిస్తుంది. కాబట్టి ఈ పౌర్ణమి నాడు సాయంత్రం సమయంలో ఖచ్చితంగా పూజలు చేయాలి. కార్తీక పౌర్ణమి రోజున రోజంతా ఉపవాసం ఉండి సంధ్యా సమయంలో మూడు వందల అరవై ఐదు వత్తులను వెలిగించడం ద్వారా ఎంతో పుణ్యం దక్కుతుంది. సాయంత్రం ఆరు గంటలు దాటిన తర్వాత ఇంటి గుమ్మం ముందు రెండు దీపాలు వెలిగించి ఇంట్లో దీపారాధన చేసి శివాలయానికి వెళ్ళి మూడు వందల అరవై ఐదు వత్తులతో దీపారాధన చేయాలి. శివాలయాల్లో దీపాలు వెలిగించలేని వారు మీ ఇంట్లోనే తులసికోట ఎదుట మూడు వందల అరవై ఐదు వత్తులతో దీపారాధన చేయవచ్చు. శివాలయంలో మూడు వందల అరవై ఐదు వత్తులు వెలిగించేవారు ధ్వజస్తంభం దగ్గర కానీ ఉసిరి చెట్టు కింద కానీ దీపం వెలిగించాలి. మూడు వందల అరవై ఐదు వత్తులను వెలిగించే ఒక గంట ముందు ఆవు నేతిలో వత్తులను నానబెట్టుకోవాలి. మీరు దీపం వెలిగించే ప్రదేశంలో నీటితో శుభ్రం చేసుకొని అష్టదళ పద్మ ముగ్గుని వేసుకొని ముగ్గు పైన పసుపు కుంకుమలను చల్లుకోవాలి. వత్తులను వెలిగించే ముందు పసుపు గణపతిని తయారు చేసుకోవాలి. పసుపులో కొన్ని నీళ్లు పోసి గణపతిని తయారు చేసి ముగ్గు పైన ఒక తమలపాకును పెట్టి ఆ తమలపాకు పైన పసుపు గణపతిని పెట్టుకొని గణపతికి ముందు మూడు వందల అరవై ఐదు వత్తులను దీపాన్ని వెలిగించుకోవాలి. ముందుగా గణపతి పూజ చేసి తరువాత మూడు వందల అరవై ఐదు వత్తులను వెలిగించాలి.
ఇలా దీపం వెలిగించే సమయంలో ఓం నమః శివాయ అనే మంత్రాన్ని జపించాలి. వెలుగుతున్న ఈ దీపానికి నైవేద్యంగా బెల్లం ముక్కను సమర్పించాలి లేదా చలిమిడిని సమర్పించవచ్చు. నైవేద్యం సమర్పించిన తరువాత చివరగా కర్పూర హారతిని వెలిగించి గణపతికి హారతినిచ్చి వత్తులకు కూడా హారతి చూపించాలి. ఈ వత్తులు వెలుగుతున్నంతసేపు ఓం నమః శివాయ అనే మంత్రాన్ని జపిస్తూ ఆ పరమేశ్వరుని ధ్యానంలో ఉంటే ఆ పరమశివుని అనుగ్రహం ఖచ్చితంగా లభిస్తుంది. కార్తీక పౌర్ణమి రోజున మూడు వందల అరవై ఐదు వత్తులతో దీపం వెలిగిస్తే సంవత్సరం మొత్తం దీపారాధన చేసినంత పుణ్యం లభిస్తుంది. ఈ మూడు వందల అరవై ఐదు వత్తులతో పాటు ఉసిరి దీపం కూడా వెలిగిస్తే రెట్టింపు పుణ్యఫలం లభిస్తుంది. ఈ పౌర్ణమి రోజునే తులసీమాత భూమి మీదకు వచ్చిందని నమ్మకం. కాబట్టి ఈ కార్తీక పౌర్ణమి రోజున తులసి మొక్కను పూజిస్తే లక్ష్మీదేవి అనుగ్రహంతో మీ ఇంటి ఆదాయం విపరీతంగా పెరుగుతుంది. కార్తీక పౌర్ణమి నాడు సాయంత్ర సమయంలో తులసి ముందు తప్పకుండా నెయ్యి దీపం వెలిగించండి. పౌర్ణమి రోజున తులసిని పూజిస్తే డబ్బు సమస్యలు తీరిపోతాయి. కార్తీక పౌర్ణమి నాడు రావి చెట్టులో విష్ణుమూర్తి కొలువై ఉంటాడు. కాబట్టి ఈ కార్తీక పౌర్ణమి నాడు రావి చెట్టును తాకినా, రావి చెట్టుకు నీళ్లు పోసినా సమస్త పాపాలు తొలగిపోతాయి. రావి చెట్టుకు పూజ చేయడం వల్ల ఆకస్మిక ధనప్రాప్తి కలుగుతుందని నమ్మకం. కార్తీక పౌర్ణమి పర్వదినాన సత్యనారాయణ స్వామి వారి కథను వినడం వల్ల చాలా మంచి జరుగుతుందని నమ్మకం. మీ పిల్లలు గొప్ప స్థాయికి ఎదగాలంటే ఈ కార్తీక పౌర్ణమి నాడు ఏడు వందల ఇరవై వత్తులను ఆవు నెయ్యిలో నానబెట్టి తులసి కోట దగ్గర దీపం వెలిగించి ఓం బృందావనియే నమః అనే మంత్రాన్ని చదివితే మీ పిల్లలు గొప్ప స్థాయికి ఎదుగుతారు. పిల్లల జీవితం బాగుంటుంది. కార్తీక పౌర్ణమి రోజున ఒక్క రూపాయి బిళ్ళకు పసుపు రాసి ఆ నాణాన్ని ఎరుపు రంగు వస్త్రంలో చుట్టి మీ బీరువాలో భద్రంగా పెట్టుకోండి. పౌర్ణమి నాడు ఇలా చేయడం వల్ల మీ కుటుంబంలో సంపదలు పెరిగి కుటుంబం అంతా ఆరోగ్యంగా ఉంటారని నమ్మకం. కార్తీక పౌర్ణమి రోజున లక్ష్మీదేవి ప్రవేశం కోసం మీ ఇంటి ప్రధాన ద్వారం పైన పసుపుతో స్వస్తిక్ గుర్తును వేయండి. కార్తీక పౌర్ణమి రోజున గుమ్మం ముందు స్వస్తిక్ ఉంటే లక్ష్మీదేవి మీ ఇంట్లోకి అడుగు పెడుతుంది. కార్తీక పౌర్ణమి రోజున చేసే దీపారాధనతో గత జన్మ పాపాలు, ఈ జన్మలో చేసిన పాపాలన్నీ తొలగిపోతాయి. ముఖ్యంగా ఈ పౌర్ణమి నాడు కనకధార స్తోత్రం పఠించడం వల్ల విశేషమైన ఫలితం లభిస్తుంది. కార్తీక మాసంలో వ్రతాలు ఆచరించేవారు మూడు పూటలా భోజనం చేయకూడదు. కేవలం ఒక్కసారి మాత్రమే భోజనం చేయాలి. కార్తీక మాసంలో పూజలు చేసేవాళ్ళు, అలాగే ఉపవాసాలు ఉండేవాళ్ళు ఇంట్లో నిద్రించే సమయంలో బెడ్ పైన పడుకోకూడదు. కేవలం నేలపైన పడుకోవాలి. దీపారాధన చేసే సమయంలో అగ్గిపుల్లతో నేరుగా దీపాన్ని వెలిగించకూడదు. ముందుగా అగరవత్తులను వెలిగించి వాటితో దీపాన్ని వెలిగించాలి. కార్తీక మాసంలో తలస్నానం చేసేటప్పుడు ఎటువంటి షాంపూను పెట్టుకోకూడదు. చన్నీటితోనే స్నానం చేయాలి. అలాగే ఈ కార్తీక మాసంలో ఎట్టి పరిస్థితుల్లోనూ నల్లటి వస్త్రములు వేసుకోకూడదు. ఎరుపు రంగు బట్టలు వేసుకుంటే మంగళ దోషం తగ్గుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్కారం.